ఏపీ ప్రజలకు హిందూపురం ఎమ్మెల్యే అలానే బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ nandamuri balakrishna తీపి కబురు చెప్పారు. బసవతారకం ఆసుపత్రి రజతోత్సవాల్లో కీలక ప్రకటన చేశారు. nandamuri balakrishna ఆసుపత్రి గురించి, భవిష్యత్తు ప్రణాళికల గురించి వివరించారు. పేద ధనిక అనే తేడా లేకుండా అందరికీ క్యాన్సర్ చికిత్స అందిస్తున్నామని balakrishna తెలిపారు. త్వరలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో బసవతారకం వెయ్యి పడకల ఆసుపత్రిని నిర్మిస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్లోని బసవతారకం ఆసుపత్రి నూట పది పడకలతో మొదలైందని, ఇప్పుడు ఏడు వందల పడకలకి పైగా విస్తరించిందన్నారు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో లాభాపేక్ష లేకుండా అందరికీ చికిత్స అందిస్తున్నామన్నారు. తన తల్లిదండ్రులు తనకి జన్మనివ్వడమే కాకుండా మంచి లక్ష్యాన్ని కూడా ఇచ్చారన్నారు బాలయ్య. వచ్చే ఏడాది ఇదే రోజున రజతోత్సవ ముగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. దామోదర్ రాజ నరసింహ పేరుతో సినిమా తీద్దాం అనుకుంటున్నానని balakrishna సరదాగా వ్యాఖ్యానించారు. బసవతారకం హాస్పిటల్లో దివ్యాంగుణ్ణి లిఫ్ట్ ఆపరేటర్గా చూసి సంతోషించానని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పేర్కొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఇలాంటి అవకాశం కల్పించాలని సూచించారు. balakrishnaను మొదట సినీ హీరోగా చూశానని, కానీ మాట్లాడిన తర్వాత తన అభిప్రాయం మారిందన్నారు. ఆయన ఒక గొప్ప లక్ష్యం కలిగిన వ్యక్తి అని తనకు అర్థమైందన్నారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి రోగుల ప్రాణాల్ని కాపాడడంలో అద్భుతంగా పనిచేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా ఏటా దాదాపు యాభై నుంచి యాభై ఐదు వేల మంది కొత్తగా క్యాన్సర్ బారిన పడుతున్నారని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పేర్కొన్నారు. త్వరలోనే అన్ని జిల్లాల్లో మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ యూనిట్ల ఏర్పాట్లు చేస్తామని, అధునాతన వైద్య సేవలు అందించేలా రీజనల్ క్యాన్సర్ కేర్ సెంటర్లను అందుబాటులోకి తీసుకొస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో B I A C H and R I trust board సభ్యులు J S R Prasad, doctor రాఘవరావు, doctor Nori Dattatreyu, Visakha M P Bharat, Nara Brahmani, C E O doctor K Krishnaiah తదితరులు పాల్గొన్నారు.